మరో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు మెట్రో రైలు సార్. విజయవాడ విశాఖపట్నంలో మెట్రో రైలు గత బడ్జెట్లో కూడా ప్రస్తావన వచ్చింది, మనం చూసాం. అలాగే కొన్ని ప్రపంచ బ్యాంక్ అని మిగతా వాళ్ళ నిధుల విషయంలో కూడా కొంత ముందుకు వచ్చిన వాతావరణం, దానికి సంబంధించి పురోగతి ఎలా ఉంది?
అంటే యాక్చువల్గా అది కూడా 2014-19లో టోటల్ ప్రాజెక్ట్ అంతా చేసి, అంటే టెండర్లు పిలిచే స్టేజ్లో ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్ని నిర్వీర్యం చేసి పక్కన పడేసేసింది. సరే, ఈ ప్రభుత్వ రంగాన్ని మళ్ళీ టేకప్ చేసాం. ఈ యొక్క 1 ఇయర్లో టేకప్ చేసి అన్ని హర్డిల్స్ని ఓవర్కమ్ చేసి టెండర్లు త్వరలో పిలవబోతున్నాం. విజయదశమికి వీలైనంత వరకు విజయదశమికి అటు విజయవాడ విశాఖపట్నం రెండిట్లో వర్క్ టేకప్ చేసేటట్టుగా ఈరోజు మన యొక్క మెట్రో ఆ ప్రాసెస్ ముందుకు పోతుంది.
సార్, రెండోది మీరు ప్రారంభంలో ప్రస్తావించారు waste to energy centres. Already గతంలో ఒక 2 ఏర్పాటు చేశారు, మిగతా ప్రభుత్వం వచ్చిన తర్వాత అది విధానంగా దాన్ని తీసుకోలేదు. ఇప్పుడు కొత్తగా కొన్నిటికి టెండర్లు కూడా పిలిచారు. అంటే రాష్ట్రంలో దాదాపు 80 లక్షల టన్నుల చెత్త పెరిగిపోయిందన్నది ఇంపార్టెంట్. మీరు తీసుకున్న కార్యక్రమం గొప్పదే, మరి సాధ్యమవుతుందా? ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బిగ్ ప్రాజెక్ట్స్ ముందున్నాయి.
అంటే జనరల్గా మున్సిపాలిటీస్లో మెయిన్ ఏంటంటే ఉన్న ప్రాబ్లం సాలిడ్ వేస్ట్. ప్రతిరోజు మన ఇంట్లో నుంచి వచ్చే చెత్త అది ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయకుండా ఉంటే అసలు మేజర్ డిసీజ్ అనేది అంత వస్తాయి.
Yes sir.
రెండోది లిక్విడ్ వేస్ట్. మన బాత్రూంలో కానీ టాయిలెట్స్లో కానీ కిచెన్లో నుంచి వచ్చే వాటర్ని ఎప్పటికప్పుడు ట్రీట్ చేసి డ్రైన్స్లో పంపించడం.
పంపించాలి. Yes sir.
మూడోది తాగటానికి చక్కటి స్వచ్ఛమైన నీరు. నాలుగోది వర్షాకాలం వస్తే నీళ్లు పోవటానికి డ్రైన్స్. తర్వాత రోడ్స్, లైట్స్. ఇవి 6 మేజర్ మున్సిపాలిటీలో బేసిక్ నీడ్స్.
Yes sir. Yes sir.
ఏ వ్యక్తి అయినా కోరుకునేది 6. ఇవైన తర్వాత పార్కులు కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, పార్కింగ్ కావచ్చు, ఇవన్నీ కీలకం.
చాలా అవును అవును, ఈ 6 కీలకమైనవి.
సో నేను యాక్చువల్గా 2014-19లో వీటి మీద ప్రయారిటీ ఇచ్చాను. ఈసారి కూడా వీటికే ఇస్తున్నాను. ఇందులో కీలకమైంది సాలిడ్ వేస్ట్. ఈ సాలిడ్ వేస్ట్కి జనరల్గా ఏంటంటే ప్రతిరోజు తీసిపోయి డంప్ యార్డ్లు వేస్తారు, మళ్ళీ ఆ డంప్ యార్డ్లు క్లీన్ చేయాలి. నేను యాక్చువల్గా దీని మీద చాలా స్టడీ చేశానండి. ఈరోజు టోక్యో తీసుకుంటే 50 వార్డులు, 50 వార్డులలో 49 ప్లాంట్లు ఉన్నాయి వేస్ట్ ఎనర్జీ.
ఓ
సింగపూర్ చిన్న సిటీ, మన Vizag అంతా, అది కంట్రీ, మన వైజాగ్ కార్పొరేషన్ అంతా, ఆడ 4 ప్లాంట్లు ఉన్నాయి.
yes sir. కంట్రీ. ఓ
చైనాలో 2014-19కే 300 చిల్లర ప్లాంట్లు ఉన్నాయి. ఇలా అన్ని కంట్రీస్ స్టడీ చేసిన తర్వాత మన దేశంలో ఎన్ని ఉన్నాయంటే ఆ రోజుకి 5 ఉన్నాయి.
ఓకే, దేశవ్యాప్తంగా
సో దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రి గారిని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి ఢిల్లీలో ఉన్న ప్రాజెక్టుని తీసుకుని చూపించాను.
సార్.
సింగపూర్ మేము పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు మేము చూసాము, టోక్యో పోయినప్పుడు చూసాము.
ఓకే. ఓకే.
వెంటనే ముఖ్యమంత్రి గారు మన రాష్ట్రంలో 10 అనౌన్స్ చేస్తాను, 10 అనౌన్స్ చేశారు.
10 టేకప్ చేసాం.
ఓకే.
అయితే 10లో యాక్చువల్గా ఈ 2 అడ్వాన్స్లో ఉండేది, విశాఖపట్నం, గుంటూరు 2. అంటే ప్రభుత్వం మారే లోపల ఆ 2 ఆల్రెడీ అడ్వాన్స్ స్టేజ్కి వచ్చేలా కంటిన్యూ అయినాయి. గత ప్రభుత్వం మిగతా 8 ఆపేసినాయి. అంటే విషన్ లేదు.
ఓకే. అదే.
అంటే దీంట్లో ఏమవుతుందంటే ఏదైతే చెత్త వస్తుందో ఆ చెత్త తీసిపోయి ఏ రోజు కారం తీసిపోయి అక్కడ వేస్తే అక్కడ బర్న్ అయిపోయి దాని ద్వారా ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది, Output వస్తుంది.
Yes sir. Yes sir.
అంటే ఇంకా డంప్ యార్డ్స్ అనేవి ఉండవు.
ఉండదు. ఆ కాన్సెప్ట్ ఉండదు.
మళ్ళా వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పాను, ముఖ్యమంత్రి గారు మళ్ళీ స్టార్ట్ చేయమన్నారు. నెల్లూరు యాక్చువల్గా టెండర్ పిలిచాం, వర్క్ స్టార్ట్ చేశారు.
Great sir. Great sir.
అంటే రాజమండ్రి స్టార్ట్ చేశారు, అంటే కడప, కర్నూలు టెండర్ పిలుస్తున్నారు.
Okay.
అదేవిధంగా గుంటూరు ప్లాంట్ ఎక్సెస్ అయిపోయింది, అందుకని విజయవాడ ఇంకోటి పెడుతున్నాం.
ఓకే.
7 ప్లాంట్లు ఈ రాష్ట్రంలో త్వరలో రాబోయే 2 ఇయర్స్లో వస్తున్నాయి. అవి వస్తే రోజు 6,500 టన్నులు చెత్త వస్తుంది.
ఓకే.
అందులో 6,000 టన్నులు యాక్చువల్గా దానికి వెళ్ళిపోయి బర్న్ అయిపోద్ది. అంటే ఇంకా డంప్ యార్డ్స్ ఈ యొక్క చెత్త కుప్పలు అనేవి ఉండవు. అయితే గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు ఇవ్వటమే కాకుండా, ఇది ఈ ప్రభుత్వానికి ఇవ్వటమే కాకుండా 85 లక్షల టన్నుల చెత్త అక్కడ వదిలేసిపోయింది.
Yes sir. అంటే మీకు ఇవ్వడం. ఓకే.
85 లక్షల టన్నులు.
ఇలా టన్నులు.
అయితే ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ గ్రీన్ అండ్ క్లీన్కి ఇస్తారు. 2014-19లోనే గ్రీన్ కార్పొరేషను, స్వచ్ఛాంధ్ర అని 2 పెట్టారు. సో ఈ ప్రభుత్వ రంగాన్ని ముఖ్యమంత్రి గారు దీని మీద దృష్టి సారించి ఈ 85 లక్షల టన్నులు 2025 అక్టోబర్ 2కి పూర్తి చేయాలని ఆదేశించారు.
ఓకే.
మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అనౌన్స్ చేశారు. దాని ప్రకారం టెండర్లు పిలిచి యాక్చువల్గా ఈరోజు జరుగుతుండే. ఖచ్చితంగా అక్టోబర్ 2వ తేదీకి ఈ 85 లక్షల టన్నులు ఈ రాష్ట్ర గాంధీ జయంతికి, ఎందుకంటే స్వచ్ఛ భారత్ ఆ రోజు భారత ప్రధాని పెట్టారు, ఆ రోజుకు పూర్తి చేయాలని అనౌన్స్ చేశారు.
గాంధీ జయంతి నాటికి ఇంకా 4 నెలలు ఉంది. అవును సార్. అవును సార్. బాగుంది అదిగా.
ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నాం.
రైట్. నారాయణ గారు, మీరు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తి. నెల్లూరు జిల్లా అంటే రాజకీయం కొంచెం వేడిగా ఉంటుంది. ప్రతిరోజు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, తొడగొట్టడాలు ఈ తరహాగా. కానీ అదే ప్రాంతం నుంచి మీరు ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడ రాజకీయాల నుంచి వచ్చిన వ్యక్తిగా ఎప్పుడూ కొంత నాన్ కాంట్రవర్సీగా మీ పని మీరు చేసుకుంటూ పోతుంటారు. అంటే నథింగ్ బట్ జెంటిల్మెన్ పాలిటిక్స్. మరి అంత స్థితప్రజ్ఞత ఎలా వచ్చింది? ఈ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు వీటికి కూడా మీరు రెస్పాండ్ అవ్వరు.
అంటే ప్రజలు అల్టిమేట్గా కోరుకునేదండి సర్వీస్ అండి. సర్వీస్ చేస్తే వాడు యాక్సెప్ట్ చేస్తారంటే యాక్సెప్ట్ చేయరు.
అవును
2014-19లో నేను అనేక వర్క్స్ చేశాను.
సార్.
అయితే డైరెక్ట్గా పాలిటిక్స్లో లేను, ఎమ్మెల్సీ నుంచి యాక్చువల్ మంత్రి అయ్యాను.
అవును.
నెల్లూరు 2024కి తెలుగుదేశం గెలిచి 30 సంవత్సరాలు నెల్లూరులో.
ఓకే.
అట్లాంటిది 2024లో 73,400 ఓట్లు యాక్చువల్గా మెజారిటీ ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే ప్రజలకు చేసిన సర్వీసే.
Top majority.
ఏ సర్వీస్ అయితే చేసామో దాన్ని గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు చేసిందంతా ప్రజలు కంపేర్ చేసుకున్నారు. కంపేర్ చేసుకున్నప్పుడు ఇది మాటలు కాదు, చేతల మనిషి. ఊరికినే తొడగొట్టాలు, మీసాలు తిప్పటాలు, రచ్చ చేస్తే ప్రజలు నచ్చరు.
హ్మ్. <chuckles>
అది టెంపరీగా వస్తే ఆ రోజు హైలైట్ అవుద్ది, ఆ రోజు బ్రహ్మాండంగా చప్పట్లు కొట్టుకోవటం, నవ్వుకోవటం ఇది చేస్తారు.
రైట్. ఆ రోజుకి హైలైట్ అవుద్ది. అవును.
నేను మొదటి నుంచి ఒకే ప్రిన్సిపల్, వచ్చింది ప్రజలకు సేవ చేయటానికి, లేకుంటే రావాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టుగా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ 33 రాష్ట్రాల్లో ఉంది, చేసుకోవచ్చు.
<chuckles> మీకు అదే సరిపోతది. హ్యాపీగా రిలాక్స్‌గా ఉండొచ్చు. అవును. అవును.
వచ్చింది ప్రజాసేవకి.
హ్మ్.
ఖచ్చితంగా ప్రజాసేవ చేస్తే ప్రజలు చేస్తారనే దానికి ప్రూఫ్ నెల్లూరే.
ఓకే.
ఈ చక్కటి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ చేశాను.
హ్మ్.
2014-19లో కూడా వాళ్ళు ఎన్ని సవాళ్ళు నా మీద విసిరినా, ఎన్ని రెచ్చగొట్టినా నేను ఒక్క మాట మాట్లాడాల.
అవును. <chuckles> సార్. హ్మ్.
అందరూ అన్నారు, ఇదేంది నారాయణ, ఈయనకు రాజకీయం తెలియదు, ఉండు ఈయనేం మాట్లాడట్లేదు, అక్కడ రెచ్చగొడుతుంటేనని అని అన్నారు.
అవును. అవును. రెస్పాండ్ అవ్వట్లేదు. ప్రెస్ మీట్లు పెట్టట్లేదని ఇట్లా. హ్మ్.
కానీ నేను మొదటి నుంచి ఒకటే చెప్పా, ప్రజలకు సేవ చేస్తే రికగ్నైజ్ చేస్తారని.
Yes sir.
అందుకనే 30 ఏళ్ళ తర్వాత గెలిచిన 73,400 ఓట్లు మెజారిటీ ఇచ్చారంటే సేవకే నిదర్శనం.
హ్మ్.
అందుకనే అదే ప్రిన్సిపల్స్తో ఇప్పుడు కూడా నేను కంటిన్యూ చేస్తాను.
మీరన్నట్టు అక్కడ ట్రెండ్ మార్చేశారు. ట్రెండ్ సెటర్ అయిపోయారు.
ఎస్.
రైట్. Thank you Narayana గారు, మీ విలువైన సమయం కేటాయించారు. ఏడాది పూర్తయిన సందర్భంగా 10TV అందిస్తున్న షైనింగ్ ఏపీలో భాగంగా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేసేందుకు మీకు కృతజ్ఞతలు. మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే మీకు ముందున్న కీలక లక్ష్యాలు అమరావతి రాజధాని నిర్మాణం, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మీరు మెట్రో రైలు కానీ అన్ని ప్రాజెక్టుల విషయంలో మరింత ముందుకు పోవాలి. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా, అలాగే విజన్ 2047 దిశగా మీ అందరి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ మరింత వెలిగిపోవాలని 10TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది సార్.